శుభోదయం. Naarumanchi నోట ఒక మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నూటికో కోటికో ఒక్కరు. అవునండి, నూటికో కోటికో ఒక్కరు, ఇది అండి అంశం. ఈ వానలో ఎక్కడికి వెళ్తారు, మా ఇంట్లోనే ఉండండి అని ఆ నిరుపేద ఒడిషా కూలి అన్నప్పుడు సుధామూర్తి గారు ఆగిపోయారు. ఆమె పేద పిల్లలకు ఉచిత బడి స్థాపించే పని మీద అక్కడికి వెళ్ళారు. ఆమె మన అతిథి, ఆమె టీ కాఫీ తాగరట, పాలివ్వు అని ఆ కూలీ అంటే, మన పాపకు ఆ ఒక్క గ్లాసు పాలే ఉన్నాయి, వాన పడుతోంది, ఆ పాలు ఆమెకిస్తే రాత్రంతా పాప ఏడుస్తుంది కదా అన్నది ఆమె. అయినా పర్వాలేదు, సగం పాలకు సగం నీళ్లు కలిపి చక్కెరతో ఇవ్వు అన్నాడు భర్త. ఒరియా తెలిసినటువంటి సుధామూర్తి గారికి అది వినబడింది. వెంటనే ఒక నవ్వు నవ్వుతూ, ఈరోజు బుధవారం, నేను ఉపవాసం, ఏమీ తీసుకోను అంది సుధామూర్తి గారు. అంటే అందరూ సోమ, గురు, శుక్ర, శనివారాలు అలా ఉపవాసాలు ఉంటారు కదా, మీరేంటి బుధవారం అంటారు అని అతనంటే, అవును, నేను గౌతమ బుద్ధుడి కోసం ఈ బుధవారం నాడు ఉపవాసం ఉంటాను అన్నారు ఆమె టక్కున. ఆ రాత్రే ఆమె ఒక నిర్ణయానికి వచ్చేసారు సుధామూర్తి గారు. గుక్కెడు పాలు తాగలేని పరిస్థితులు లక్షలాది మంది నా దేశంలో ఉండగా ఆ పరిస్థితుల్లో నేను పాలు తాగడమా, నో, వద్దు అని ఆనాటి నుండి ఆమె పాలు తాగటం కూడా మానేశారు. నిజంగా ఆలోచిస్తే టాటా వారి టెల్కోలో భారతదేశపు మొట్టమొదటి మహిళా ఇంజనీర్గా ఆమె ప్రవేశించిన ప్రపంచంలోని పది అగ్రగామి సాఫ్ట్వేర్ కంపెనీలలో ఒకటైనటువంటి ఆ కంపెనీలో రెండు లక్షల ఇరవై ఒకటి వేల ఐదు వందల ఒకటి మంది ఎంప్లాయీస్తో రెండు లక్షల ఇరవై ఒకటి వేల ఐదు వందల ఒకటి మంది ఉద్యోగులతో ఏటా two point four eight billion U S dollars ఆదాయం కలిగిన ఇన్ఫోసిస్ నడిపే ఇన్ఫోసిస్ ఫౌండేషన్కు చైర్పర్సన్ అయిన సుధామూర్తి గారు నిరాడంబరకు మారుపేరు, సింప్లిసిటీకి మారుపేరుగా నిలిచారు. నిజంగా ఆవిడ గురించి ఆలోచించాలి అని అంటే ఆమె కేవలం ఎనిమిది చీరలను మాత్రమే ఎనిమిది చీరలను మాత్రమే ఆవిడ ఉపయోగిస్తూ ఉంటారు తన దైనందిన కార్య జీవితంలో, దైనందిన కార్యక్రమంలో. అంటే మనలో చాలామంది ఆశ్చర్యపోవటం సహజం. బీరువాల నిండా చీరలు కొంటూనే ఉంటారు. మనలో పండగ వస్తే చాలు చీర కొని ఇవ్వాల్సిందే భర్త గారు, లేకపోతే అలిగి పుట్టింటికి వెళ్ళేవారు ఇదివరకు. ఇప్పుడు అలా కాదు, పేటిఎం అంతా మన చేతిలోనే ఉంది, కార్డులు గీకేసేయటం, ప్రతి పండక్కి చీర కొనేసేయటం, చీరల్ని బీరువాల నిండా కుక్కేయటం. ఏ చీర ఎప్పుడు కట్టుకోవాలో తెలియదు. బీరువా ఓపెన్ చేయంగానే చీరలన్నీ కింద పడిపోతూ ఉంటాయి, కుక్కేసిన చీరలు. అలాంటి స్థితిలో మనం ఉంటే ఒక ఇన్ఫోసిస్ కంపెనీకి అధినేత అయినటువంటి సుధామూర్తి గారు కేవలం ఆవిడ కొన్నటువంటి ఆఖరి చీర ఎప్పుడో తెలియండి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో కొన్నారు. ఒకమారు ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి లండన్ హీత్రో ఎయిర్పోర్ట్లో మరి అక్కడి ఇంగ్లీష్ వనిత సాధారణ దుస్తులో ఉన్నటువంటి సుధామూర్తి గారిని చూసి ఒక యావగింపుగా మాట్లాడుతూ చూస్తూ కళ్ళెగరేస్తూ, ఇది ధనవంతులు ప్రయాణించేటువంటి బిజినెస్ క్లాస్, నీలాంటి వారు అదిగో అక్కడ మామూలు ప్రజలు వెళ్ళేటువంటి ఎకానమీ క్లాస్ ఉంది, అక్కడికి వెళ్ళు అని ఈసడింపుగా అంటే సుధామూర్తి గారు చిన్నగా నవ్వుతూ వెళ్ళిపోయింది. కానీ అదే రోజు అదే రోజు ఇరవై నాలుగు దేశాల ప్రతినిధులు పాల్గొన్నటువంటి ఒక సదస్సులో ప్రెసిడెంట్ హోదాలో అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే ఆ ఇంగ్లీష్ వనిత అవాక్కైపోయిందంట. నిజంగా గొప్పవారికి తాము గొప్పవారనే విషయమే గుర్తుండదండి, అదే వారి గొప్పతనం అంటాడు చైనాకు చెందిన లా తజు అనే ఒక ఫిలాసఫర్. కేవలం కేవలం ఎనిమిది చీరలే కలిగిన సుధామూర్తి గారు తన ఇంట్లో మాత్రం ఇరవై వేల పుస్తకాలు కలిగి ఉన్నారు. అంటే ఎంత నిరాడంబరత ఉన్నా ఆవిడ ప్రాధాన్యత, పుస్తకాలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత అంత ఉంది. నిజంగా ఆవిడ తన ఆదాయాన్ని పేదల చదువుకు, అనాథలకు, ధార్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. ఇప్పటికి కూడా బతకటం వేరు, జీవించటం వేరు. మరి నూటికో కోటికో ఒక్కరు మాత్రమే ఉంటారు సుధామూర్తి గారు లాంటి వారు. ఒకసారి మనం ఆలోచిస్తే జీవితం అనేటువంటి ఈ పోటీ ప్రపంచంలో, జీవితం అనేటువంటి ఈ ప్లే గ్రౌండ్లో, క్రీడా స్థలంలో మరి నిజంగా ఏదో తెలియదు, ఎవరు ఆడే విధానంలో ఎవరు ఆడే గేమ్ వాళ్ళు ఆడుతూ ఉంటారు, ఎవరు ఆడే ఆట వాళ్ళు ఆడుతూ ఉంటారు. విజేతలుగా కొంతమంది నిలుస్తారు, మరి పరాజితులుగా చాలామంది నిలుస్తారు. చాలామందికి కింద పడి గాయాలు తగులుతూ ఉంటాయి. టార్గెట్ పూర్తి చేసుకొని విజయాన్ని సాధించి మరి విజేతగా మరి ప్రథమ స్థానంలో నిలిచేవాళ్ళు కొందరైతే, ద్వితీయ తృతీయ స్థానాలు అంటూ ఉంటాయి కదా, వాటిల్లో నిలిచేవాళ్ళు కొందరు. అలాగే మన ఆట ముగిసిపోతుంది. ఈ క్రీడా స్థలంలో కంటిన్యూగా ఉండలేం కదండి. మరి రాత్రి అయితే ఫ్లడ్ లైట్స్లో ఆడతాం, మళ్ళీ పగలు లైట్స్ లేకుండా ఆడతారు. అది ఎంతకాలం విజేతగా మనం గెలిచేంత వరకు, మనకి క్రీడ ముగిసేంత వరకు. అంటే జీవితం అనే క్రీడ ముగిసేది ఎప్పుడండి? మన ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసేటప్పుడే ఈ క్రీడ మనం ముగిసిపోతుంది. మన క్రీడ ముగిసే లోపల మనం ఆడే ఆటలు ఎన్నెన్నో, జీవితం అనే నాటకం అనుకోండి, జీవితం అనే క్రీడ అనుకోండి, దీంట్లో అబ్బబ్బబ్బబ్బబ్బా మనకి తెలుసు మనం మరణం తథ్యం, మనకి మరణం తప్పనిసరిగా మనం వెళ్ళిపోతాం అని తెలుసు, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇది యుగ యుగాలుగా తరతరాలుగా వస్తున్నదే. గొప్ప గొప్ప మహర్షులు కానీ, మానవ జన్మ ఎత్తినటువంటి శ్రీరామచంద్రమూర్తి గారు లాంటి వాళ్ళు కానీ, శ్రీరాముడు లాంటి వారు కానీ అందరూ కూడా మరణించారు, కాలగర్భంలో కలిసిపోయారు. కానీ చరిత్ర పుటల్లో శిఖరాగ్రంలో ఉన్నారు. చరిత్ర మొత్తంలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ వ్యక్తులుగా, తరతరాలుగా ఒక ఆదర్శమూర్తులుగా మనకు ఈ రోజున సాక్షాత్కరిస్తున్నారు. మరి వాళ్ళ కథలు తెలుసు మనకి, మంచి చేస్తే ఏం జరుగుతుందో తెలుసు, పది మందికి మంచి చేస్తే మనని పది మంది మెచ్చుకుంటారని తెలుసు. కానీ అందరూ నొచ్చుకునేలాగా, మనకి మనమే ఈసడింపు చేసుకునేలాగా, అసహ్యంగా చూసుకునేలాగా ప్రవర్తిస్తున్నాం. మాయపొరలు కప్పేస్తున్నాయి మన కళ్ళకు. మనకే తెలియకుండా మన క్రీడా ప్రపంచంలో, మన ఆటల్లో ఎన్నో తప్పులు చేస్తున్నాం. ఎదుటివాడిని పడగొట్టడానికి ఎదుటివాడికి ఒక బాలో లేకపోతే క్రీడలోనో వాడు అందవేసిన చేయి కాకూడదు మనకన్నా అని వాడిని తోసేస్తున్నాం. అవసరమైతే వాడిని మింగేస్తున్నాం.
వాడు అదృశ్యం అయ్యేటట్టు వాడిని చంపేస్తున్నాం. ఆఖరికి ఈ రోజున ఎలాంటి హీన స్థితికి మనం వచ్చాము అంటే, ఎంత సంస్కార విహీనులుగా ప్రవర్తిస్తున్నామంటే, నిన్నటికి నిన్న హైదరాబాద్ నగరంలో ఒక కారు పార్కింగ్లో పెడితే ఆ కారు వెనకే ఇంకొక వ్యక్తి తన కారుని పార్కింగ్ చేస్తే తన కారు వెళ్ళి ముందు కారు అతని వెనక ఉన్నటువంటి బ్యాక్ పార్ట్లో చిన్న గీత పడింది. ఆ గీత పడినందుకు ఆ కారు ఓనర్ వచ్చి ఎవరైతే తన కారుని కొంచెం జస్ట్ అలా గుద్ది గీత పడేలా చేశారో అతన్ని చావబాదితే చచ్చిపోయాడండి స్పాట్లోనే. ఎంత దారుణం! చిన్న గీత కోసం ప్రాణాన్నే తీసేసుకుంటున్న రోజుల్లో మనం బతుకుతున్నామా అనిపిస్తోంది. నిజమే, నిజమే, మన ఆట ముగిసిపోతోంది, మనం వెళ్ళే సమయం ఆసన్నమవుతోంది. నిజంగా వందేళ్ళు బతకాలనుకుంటున్నవాడు గ్యారంటీ లేదు బతుక్కి. ఆల్ ఆఫ్ సడన్గా యాక్సిడెంటల్ డెత్లు కొన్నైతే సడన్గా వచ్చే డిసీజెస్తో కొంత చనిపోతున్నారు, మరికొంతమంది హార్ట్ అటాకులతో. అవన్నీ మనకి తెలిసినవే. తెలిసినప్పటికీ నిజంగా చెప్పాలంటే ఈ పోరాటంలో, ఈ ఆరాటంలో, ఈ క్రీడాస్థలిలో మరి విజేతగా నిలవాలని, ప్రథమ స్థానంలో ఉండాలని, తన కుటుంబాన్ని ప్రథమ స్థానంలో ఉంచాలని, తన బిడ్డల్ని అగ్రగామిగా చూడాలని మనిషి చేసే జిమిక్కులు, జిత్తులు, పన్నాగాలు, కుతంత్రాలు, కుయుక్తులు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో దారుణాలు చేస్తున్నాడు కదా. అదే అనిపిస్తూ ఉంటుంది. ఎంత చేసినా చచ్చిపోతానని తెలిసి అదంతా కూడా పిల్లలకి వెళ్ళిపోతుంది. నేను నా పేరు నిలవాలి, నువ్వు తెలుసు, నీ ముందే నీ కళ్ళ ముందే చెడుగా ప్రవర్తిస్తున్న వాళ్ళని ఎంతమందినో నువ్వు చూస్తున్నావు, కిరాతకులుగా ప్రవర్తిస్తున్న వాళ్ళని ఎంతోమందిని చూస్తున్నావు, చట్టం శిక్షిస్తున్న వాళ్ళని, మరి ఉరిశిక్షలు విధిస్తున్న వాళ్ళని చూస్తున్నాం మనం. అంటే వాళ్ళు చేస్తుంది చెడు పనులు చేయటం వల్ల, ఆ విధంగా ఉన్మాదులుగా మారటం వల్ల, వాళ్ళు తీవ్రవాదులుగా మారటం వల్ల, లేకపోతే ప్రపంచానికి హాని కలుగుతోంది వల్ల వాళ్ళను ఉరి తీయటం, షూటెడ్ సైట్, కనిపిస్తే కాల్చివేతలాగా కాల్చేయటం లాంటివి జరుగుతున్నాయి. శత్రువుకి శత్రువు మిత్రుడు కాదని యాచకో యాచకో శత్రువు అన్నట్టుగా శత్రువు శత్రువు ఇద్దరు కొట్టుకుంటే పరస్పరం ఇద్దరు చనిపోవాల్సిందే అన్నట్టుగా ఉంది ఇక్కడ. ఆ విధంగా మనం ప్రవర్తిస్తున్నాం. మన ప్రవర్తన నిజంగా మరి మన యాత్ర ముగిసిపోతుంది, సర్దుకోవాలి మనం అన్నీ అన్న ఆరాటంలో, సంపాదన అనే ఆరాటంలో పడిపోతున్నాము. అంటే మనకి చావు వస్తుందని తెలిసినా మనం ఎంత స్థితప్రజ్ఞులుగా మనం ఉంటున్నామో ఒకసారి ఆలోచించుకుందామండి. అంటే ఎంత మొండి ధైర్యంతో మనం ఉంటున్నాం. ఈ ప్రపంచం నుంచి మనం ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, కట్టిగా మారిపోతాం, మనల్ని కాల్చేస్తారు, బూడిదైపోతాం మనం, లేకపోతే మనల్ని ఖననం చేస్తారు, అంటే పూడ్చిపెడతారు అని అన్నీ తెలిసినా సరే తప్పులు చేస్తున్నాడు మనిషి. నిజంగా ఏమి సంపాదించుకొని మనం ఒక మంచి సంపాదించి ధనవంతుడిగా ఉన్నప్పుడు ఒక పది మందికి సాయం చేస్తే మనం లేకపోయినా సరే మన పేరు శాశ్వతంగా ఉంటుందన్న ఆలోచన సుధామూర్తి గారి లాంటి వాళ్ళకి బహు అరుదుగా వస్తుంది. కొంతమంది మరి గ్రంథాలు రాయటం వలన శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు ఆర్జించారు. మహాకవులు, గొప్పవారు, ఒక పోతన కానీ, ఒక శ్రీనాథుడు కానీ, మరి ఇంకా కవిత్రయం కానీ, తిక్కన కానీ, నన్నయ్య కానీ, ఇలాంటి వాళ్ళు శ్రీకృష్ణదేవరాయల కాలంలో మహారాజులు కానీ, శివాజీ మహారాజు కానీ, అలాంటి వాళ్ళు మరి అట్లాగే మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నటువంటి ఎందరినో చూస్తున్నాం మనం. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు కళాత్మకమైన సినిమాలను తీసి మరి ఈ రోజున మన తరం అంతా కూడా తెలిసిన వాళ్ళు, మన ముందు నడయాడిన వాళ్ళు ఒక బాపు రమణలు, కళాతపస్వి కె విశ్వనాథ్ గారు, వేటూరి సుందరరామమూర్తి గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, దాశరథి గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, ఇలాంటి వాళ్ళెందరో, గానగంధర్వులు ఘంటసాల గారు, మరి అట్లాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, పివి శ్రీనివాస్ గారు, పిఠాపురం మాధవపెద్ది సత్యం, పి లీల గారు, జిక్కి, ఏఎం రాజా, ఇలాంటి వాళ్ళు ఎందరో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. పొలిటికల్గా అయితే చెప్పక్కర్లా, రాజనీతిజ్ఞులు ఎంతోమంది ఎంతోమంది, అటల్ బిహారీ వాజ్పేయి కానీ, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది మనం చూస్తుండగానే శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించి వాళ్ళు మరణించినా సరే వాళ్ళ పేరు ఇప్పటికీ మనం తలుచుకుంటున్నామంటే వాళ్ళు చేసిన మంచి పని. దాన్ని ఎందుకు మనం ఆదర్శంగా తీసుకోవట్లేదు? మనలో చాలామంది తెలియట్లే. బతికిన నాళ్ళు, బతుకున్న నాళ్ళు, ప్రాణం ఉన్న నాళ్ళు, ప్రాణం కొట్టుమిట్టాడుతున్న నాళ్ళు కొట్టుకు చస్తున్నాం, అరుచుకు చస్తున్నాం, ద్వేషాలు పెంచుకుంటున్నాం, పగలు పెంచుకుంటున్నాం, ప్రతీకారాలు పెంచుకుంటున్నాం, స్నేహాలు వదిలేస్తున్నాం, కుటుంబ సంబంధాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. అలాగే కుటుంబ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది. సొసైటీలో ఎంత హీనంగా, ఎంత దరిద్రంగా, ఎంత అప్రతిష్ట పాలవుతూ బతకాలో అంత అప్రతిష్ట పాలు, దిగజారుడుతనంతో మనం ఈ రోజున చాలామంది సంచరిస్తున్నారు. మానవ మృగాల్లాగా, కుసంస్కారుల్లాగా ఎంతోమందిని మనం చూస్తున్నాం. అనిపిస్తుంది కదా మరణం తథ్యం అని తెలిసి కొంతమంది ఆరాటపడతారు, సమాజానికి అది చేసి ఇది చేసి పది మందికి ఉపయోగపడి వెళ్ళిపోదాం, అమ్మయ్య సమాజానికి ఉపయోగం అయింది మన వల్ల అని చెప్పుకొని వెళ్ళిపోవాలి, ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవాలి, ఖాళీ చేయాలి ఈ జాగా, ఈ అద్దె ఇంట్లో నుంచి మనం వెళ్ళిపోవాలి అని తెలిసి తపన పడతారు మంచి కోసం. మరి ఎంతోమంది సంపాదన కోసం మోహం, కామం మీద మోహం, వ్యామోహం డబ్బు మీద, సంపాదన మీద, కోట్లకు కోట్లు, కోట్లకు కోట్లు పడగలెత్తేసేయాలి, భవనాలకు భవనాలు, బిల్డింగులకు బిల్డింగులు, కార్లకు కార్లు, అలాగే ప్లాట్లకు ప్లాట్లు, స్థలాలకి స్థలాలు, ఒకట అడ్డదిడ్డంగా ఎలా సంపాదించాలో అలా సంపాదించేవాళ్ళు చాలామంది. చెడు మార్గాలే చెడు ఆకట్టుకున్నంతగా మంచి ఆకట్టుకోదు. ఇది కలియుగ ప్రభావం, మరి మన మనస్తత్వ ప్రభావం, పెంపకంలో లోపము తెలియదు. కానీ ఇప్పటి తరం వాళ్ళు, యూత్ ముఖ్యంగా యూత్ యూత్ ట్రెండ్ మారిపోతుంది. ఏ మేధావులు ఎవరు ఉండలేదే యూత్లో. ఇప్పుడంతా కూడా గొప్ప గొప్ప వాళ్ళు మనకి మేధావులుగా ఉండి ఆచంద్రార్కం మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఎంతోమంది శాస్త్రజ్ఞుల్లాగా, గొప్ప గొప్ప డాక్టర్లులాగా, ఇంజనీర్లులాగా వాళ్ళనే చెప్పుకుంటున్నాం మనం. వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళని చెప్పుకుంటున్నాం.
ఈ రోజున దేశాన్ని పరిపాలిస్తున్నది డెబ్బై ఏళ్ల పైబడినటువంటి వ్యక్తి మేధస్సుతో పరిపాలిస్తున్నారు. యువతకి పగ్గాలు ఇద్దాం అని అంటే యువతకి పగ్గాలు ఇస్తే ఏం చేస్తాడో, దేశాన్ని అమ్మేస్తాడో, ఏమవుతుందో అనే భయం చాలామందిలో ఏర్పడిపోతుంది. అందుకనే ఏ రాష్ట్రం ముఖ్యమంత్రుల్ని చూసినా లేకపోతే కేంద్రంలో ప్రధానమంత్రుల్ని చూసినా ఎవరిని చూసినా సరే అంతా కూడా ముదుసలులే, మీ దృష్టిలో ముసలాళ్లే, ముసలి కంపే. ఈ రోజున యూత్ అన్నట్టు ముసలి కంప అంటారే, వాళ్లే దేశాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఎందుకు ఆదర్శంగా తీసుకోరు, ఇన్స్పైర్ అవ్వరు, ఇన్స్పిరేషన్ ఎందుకు రావట్లేదు ఎవరిలో? ఒక ఆధ్యాత్మిక చింతన పెంచుకోవటం కానీ, మన గ్రంథాలని, మన పురాణాలని, మన దేవుళ్ళని మనం హేళన చేస్తూ మాట్లాడుతున్నాం. గుళ్ళకెళ్ళటానికి అసహించుకుంటున్నారు చాలామంది. ఆధ్యాత్మిక ప్రవచనకర్తల ప్రవచనాలే వినట్లేదు. నిజంగా ఈ అద్దె కొంప ఖాళీ చేయాలి, ఈ జాగా నుంచి తొలగి వెళ్ళిపోవాలి, తప్పదు. అక్రమ మార్గాలు నడిచేవాళ్ళు వాళ్ళ చరిత్ర ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా, ఎన్ని భవనాలు కట్టినా, ఎన్ని కార్లు కొన్నా, ఎలా ఉన్నా సరే చనిపోయిన తర్వాత కనుమరుగైపోతుంది చరిత్ర. శాశ్వతంగా పేరు ప్రఖ్యాతులు నిలిచేది సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల పేర్లే. ఆ వ్యక్తులే శాశ్వతంగా పేద ప్రజల సమాజపు గుండెల్లో దేవుళ్ళలాగా ఆరాధింపబడతారండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.